కండువాలు కప్పుకుంటున్నాము. కొత్త వాళ్ళు చాలా మంది చేరుతున్నారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కేవలం ఏదో కండువాలు వేసి మనము గెలిచిపోయినామని మాత్రం అనుకోవద్దండి. మనం చేయాల్సిన పని ఇంకా చాలా ఉంది. అవతల పార్టీ వాళ్ళు ఏ దానికైనా సిద్ధంగా ఉన్నారు. కేవలం ఒక్కసారి కూర్చున్నారు ఆ కుర్చీ పైన, మళ్ళా ఇంకోసారి కూర్చోవాలని చెప్పి దేనికైనా దిగజారే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు నేను మీ అందరికి ఒకటే చెప్తున్నా, మనం చూడని కండువాలా, మనం చూడని మాలలా, మనం చూడని శాలువాలా, కానీ కష్టపడాల్సిండేదే. కండువాలు కప్పినాం సరే, కానీ మనమందరము ప్రతి ఒక్కరము మన ఎదురింటోల్ని, పక్కింటోల్ని, పై ఇంటోల్ని, ఎదురోట స్నేహితుల్ని, అమ్మ, నాన్న, చెల్లి, అక్క, తమ్ముడు అందరినీ గట్టిగా పట్టుకోవాల్సిందే. అప్పుడే మనకి గెలుపు సాధ్యం. అవునా కదా? మీ అందరు చేయాల్సినది ఇక్కడితో ఆగిపోలేదు. ఈ రోజే ప్రారంభం. ఏం గురుప్రసాద్, అంతే కదా? మీరందరూ మీరున్న చోటని అందరినీ చైతన్యపరచాల్సిందే. అందరినీ బయటికి తీసుకురండి. ఆడోళ్ళైతేనేమి, మగోళ్ళైతేనేమి, పిల్లోళ్ళైతేనేమి, ప్రతి ఒక్కరికి మనం చేసిన పని గురించి మాట్లాడండి చాలు. దానికి మించి మనం ఎవరిని కించపరిచిన అవసరం లేదు, ఎవరిని దిగజార్చి మార్చే అవసరం లేదు, ఏది అవసరం లా. కేవలం మనం చేసిన అభివృద్ధి, మనం చేయబోయే పనుల గురించే మాట్లాడండి. అవునా కదా? జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!